మరొక కేంద్ర ప్రభుత్వం మరొక స్కాలర్షిప్ ప్రోగ్రామ్ను అయితే తీసుకురావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం కొరకు ఎస్సీలు మరియు ఇతర కొరకు ఇతరుల కొరకు ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్స్ అంటే రావడం జరిగింది. అంటే టెన్త్ క్లాస్ లోపు ఉన్న వారందరికీ కూడా మనకి ఈ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అనమాట. క్రింది పాఠశాల విద్యను అభ్యసించుటకు షెడ్యూల్ కులాలు మరియు ఇతర వంచిత తరగతులకు చెందిన విద్యార్థులకు స్కాలర్షిప్లు అయితే ఇస్తున్నారు. అయితే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు ఏంటనేది అయితే మనం చూద్దాం. ముఖ్యంగా ఎస్సీలందరికీ కూడా ఎస్సీలందరికీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఎస్సీలతో పాటు ఎస్సీలతో పాటు ఇతరులు అనమాట, అంటే శుభ్రపరచుట మరియు ఆరోగ్యానికి ప్రమాదకరంగా ఉండే వృత్తుల్లో నిమగ్నమైన, అంటే ఎవరైతే మనకి సో మనకి క్లీన్ చేసే పనిలో ఉంటారో వారు, రోడ్లు ఊడ్చే వాళ్ళు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఇలాగా చెత్తకు సంబంధించి పనులు చేసే వాళ్ళు కావచ్చు. నెక్స్ట్ ఏమో ఫ్యాక్టరీలో, ప్రమాదకర ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటారు కదా వారు, వారికి సంబంధించిన పిల్లలకు సంబంధించి కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే వారందరూ కూడా గుర్తింపు పొందిన పాఠశాలలో తొమ్మిది మరియు పదవ తరగతిలో చదువుతున్న విద్యార్థులు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రపాలిత ప్రాంతాల ద్వారా దరఖాస్తులు అయితే అంగీకరింపబడుతూ ఉన్నాయి. ఇక్కడ నిరుపేద గృహస్థుల యొక్క కవరేజ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ గుర్తింపు పొందిన పాఠశాలలో అంటే ఎవరైతే మనకి ప్రజెంటు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఎస్సీలు మాత్రం ఓన్లీ తొమ్మిది పది తరగతులకు సంబంధించి పిల్లలకు మాత్రమే అప్లై చేసుకుంటారు ఇప్పుడు ప్రజెంటు. ఇక మిగిలిన వారు ఎవరైతే నెక్స్ట్ ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ప్రమాదకరమైన వృత్తుల్లో పనిచేస్తున్నారో, ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు, అదేవిధంగా నెక్స్ట్ చెత్త పనుల్లో చేస్తున్నారు, అంటే మనకి రోడ్లు ఊడవడంకు సంబంధించి లేదంటే డ్రైనేజీకి సంబంధించి పనులు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు కూడా చదువుతున్న విద్యార్థులకు అయితే అప్లై చేయొచ్చు అనమాట. ఇవన్నీ ఎక్కడ అప్లై చేయొచ్చు అని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజెంట్ ఏదైతే ఏ రాష్ట్రం మనకి ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో, తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో ఇక్కడ ఆ స్కూల్కి సంబంధించి ప్రభుత్వం యొక్క వెబ్సైట్ అయితే ఉంటుందన్నమాట, స్కాలర్షిప్ వెబ్సైటు, అందులో అయితే అప్లై చేసుకోవాలి. ఇక ఒక్కొక్కరికి మూడు వేల ఐదు వందల నుంచి ఏడు వేల రూపాయల సంవత్సరానికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. వికలాంగులు అయితే ఇంకొక పది శాతం ఎక్స్ట్రా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే విద్యార్థులు సంబంధిత రాష్ట్ర స్కాలర్షిప్ పోర్టల్స్లో దరఖాస్తు చేసుకోవాలి. విద్యార్థులు చెల్లుబాటు అయ్యే మొబైల్ నెంబర్ ఉండాలి, ఆధార్ నెంబర్ ఉండాలి, బ్యాంకు ఖాతా అనుసంధానం ఆధార్ కార్డుతో అనుసంధానం బ్యాంకు కార్డు బ్యాంకు కూడా ఉండాలన్నమాట. మొత్తంగా మూడు ఉండాలి డాక్యుమెంట్లు కూడా. దీంతోపాటు ఆదాయ కుల ధృవీకరణ పత్రమును, కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రం రెండు కూడా ఉండాలి. మొత్తంగా ఐదు డాక్యుమెంట్లు ఉండాలి. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఏ ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రంలోనే ఈ స్కూళ్ళకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్స్కి సంబంధించి వెబ్సైట్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్లో అయితే చేసుకోవచ్చు. ఇది ప్రభుత్వ పాఠశాల ఒకటే కాదు, గుర్తింపు పొందిన ప్రైవేట్ పాఠశాల చదివారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అందరూ కూడా అప్లై చేసుకోండి. మీకు తెలియకపోతే మీ స్కూల్కి సంబంధించి సార్లు, హెడ్ మాస్టర్లు కానీ ప్రిన్సిపల్ కానీ ఉంటారు, వాళ్ళని అయితే అడిగితే క్లియర్గా చెప్తారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.